అందరికీ నమస్కారం. నేను మీ కిరణ్ శాస్త్రి, లక్ష్మీ నరసింహ ఉపాసకులు. మన యొక్క యూట్యూబ్ ఛానల్ ముందుగా అందరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం మమ్మల్ని ప్రోత్సహించే నిమిత్తం ప్రతి ఒక్క వ్యూవర్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మన వీడియోలో చర్చించుకునే విషయం ఏంటంటే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఏ రోజు ఘాతవారము, మరి ఆ ఘాతవారం నాడు ఏ పనులు చేయవచ్చు, ఏ పనులు చేయకూడదు అనే విషయాన్ని మనము ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాము. మీకు ఈ యొక్క వీడియో పూర్తిగా అవగతం కావాలంటే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం పూర్తిగా చూడండి. దానివల్ల ఘాతవారం గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందని నేను ఆశిస్తున్నాను. వృశ్చిక రాశి, రాశి అనగా 9 పాదములతో ఏర్పడేటువంటి సముదాయాన్ని మనం రాశిగా పిలుస్తాము. ఈ రాశిని sign అని కూడా మనం ఇంగ్లీష్ లో వ్యవహరిస్తాము. మరి ఈ యొక్క వృశ్చిక రాశికి విశాఖ నక్షత్రంలో నాలుగో పాదము, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం యొక్క 4 పాదాలను కలిపి మనము వృశ్చిక రాశిగా పిలుస్తాము. విశాఖ నక్షత్రంలో నాలుగో పాదము తో, అనురాధ నక్షత్రం 4 పాదాలు నా, నీ, ను, నే, జ్యేష్ఠ నక్షత్రం యొక్క 4 పాదాలు నో, యా, ఈయు అనేటువంటి అక్షరాలతో ఏర్పడే రాశిని మనము వృశ్చిక రాశి అని పిలుస్తాము. ఈ యొక్క వృశ్చిక రాశిని ఇంగ్లీష్ లో scorpio అని పిలుస్తారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు వారికి ఏ రోజు ghtavaram అని అంటే వృశ్చిక రాశి వారికి శుక్రవారం ghtavaram అండి. వృశ్చిక రాశి వారికి శుక్రవారము ఘాతవారము. ఈ యొక్క ఘాతవారాన్ని ఎలా చూసుకోవాలంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ టైం ఉన్నట్లయితే, మీ పుట్టినటువంటి తేదీ సమయం ఉన్నట్లయితే ఆ సమయానికి అనగా జన్మనామానికి పూర్తిగా చూసుకోవాల్సి ఉంటుంది. లేదు అన్నట్లయితేనే మనం వ్యవహారిక నామానికి చూస్తాము. పూర్తిగా ఇది యొక్క జన్మనామానికే పూర్తిగా వర్తిస్తుంది కాబట్టి జన్మనామం ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా జన్మనామానికి చూసుకోవాలి. లేదన్నట్లయితేనే వ్యవహారిక నామానికి దీన్ని పాటించాలి. మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారు ghtavaram శుక్రవారం అయినప్పుడు మరి ఏ ఏ కార్యక్రమాలు చేయవచ్చు అంటే శాస్త్రంలో మనకు చెప్పబడ్డట్టుగా వృశ్చిక రాశి వారికి శుక్రవారం అయినప్పటికీ కూడా వివాహం చేసుకోవచ్చు, వ్రతములు ఆచరించవచ్చు, పట్టాభిషేకం చేసుకోవచ్చు, యజ్ఞయాగాది కార్యక్రమాలు కూడా ప్రారంభించుకోవచ్చు. మరియు జాతకర్మ, సీమంతం అనే కార్యక్రమాలు కూడా ghtavaram అయినప్పటికీ కూడా తప్పకుండా చేసుకోవచ్చు, సందేహం లేదు, శాస్త్రంలో చెప్పబడ్డది. మరి ఏ కార్యక్రమాలు చేయకూడదు? వృశ్చిక రాశి వారు శుక్రవారం ghtavaram అయినప్పటికీ కూడా వ్యాపార ప్రారంభం అనేటువంటి దాన్ని అసలు చేయకూడదు. నూతన వ్యాపార ప్రారంభము, అగ్రిమెంట్స్, తర్వాత రిజిస్ట్రేషన్స్ ghtavaram నాడు చేసుకోవడం వల్ల ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయి. మరియు ప్రయాణము, తీర్థయాత్రలు, మరియు వ్యవసాయారంభము, వ్యవసాయాన్ని ప్రారంభించే దినం కూడా ghtavaram నాడు చేయకూడదు. మరియు తీర్థయాత్రలు కూడా ghtavaram నాడు స్టార్ట్ చేయకపోవడం మంచిది. అదేవిధంగా ఈ యొక్క ghtavaram నాడు ప్రధానంగా వాస్తు కర్మలు, గృహారంభము, గృహప్రవేశము, ద్వారస్థాపన అనే కార్యక్రమాలు కూడా చేయవద్దని శాస్త్రం చెప్పబడ్డది. అదేవిధంగా వ్యాపారం ఒకవేళ ghtavaram ప్రారంభించినట్లయితే అది మీకు అనుకూలించకపోవడం కానివ్వండి, అందులో కొన్ని ఒడిదుడుకులు మీకు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటది. యాత్రలు కూడా మీరు ghtavaram ప్రారంభించినట్లయితే సమయానికి మీరు అక్కడ చేరుకోకపోవడం కానివ్వండి, ఆ ప్రయాణంలో వివిధమైనటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు మీకు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ghtavaram నాడు మ్యూచువల్ గా అంటే అందరు పొత్తుగా చేసేటువంటి వ్యవహారము ఉన్నట్లయితే చేసుకోవచ్చు. అది నలుగురు ఐదుగురు కలిసి చేసేటువంటి కార్యక్రమం ఉన్నట్లయితే ఒకవేళ ప్రారంభించుకోవచ్చు, దానివల్ల శుభ ఫలితాలు ఉంటాయి. మరియు ghtavaram నాడు తప్పకుండా చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు ఒక్కొక్కసారి ప్రతికూల సందర్భాల్లో మీకు రావడం జరుగుతుంది. మరి ఏ విధమైన కార్యక్రమాలు అంటే, ఉదాహరణకు ఒక జాబ్ మీకు అనుకోకుండా ఒక అపాయింట్మెంట్కి వెళ్ళినట్టయితే అపాయింట్మెంట్ తీసుకొని మీ యొక్క ఇంటర్వ్యూ తర్వాత ఈ రోజు జాయిన్ కావాలని మన ప్రభుత్వం నుండి కానివ్వండి, ప్రైవేట్ వ్యక్తుల నుండి కానీ తప్పకుండా ఈ రోజు జాయిన్ కావాల్సి రావస్తుంది. అలా డేట్ ఇస్తారు మనకు, మరి ఆ రోజే వెళ్లాల్సి ఉంటుంది. ఆ రోజు శుక్రవారం అయినప్పుడు అయితే మనం ఏం చేయాలి? లేదు ఒక ప్రాంతానికి ఖచ్చితంగా ఈ రోజే వెళ్ళాలి, ఆపత్కాల సమయం కానివ్వండి, ఇంకా వేరే ఇతర అవసరం ఖచ్చితంగా కుదరదు, ఇక మస్ట్ అండ్ should, వెళ్ళకపోతే తప్పదు అన్నప్పుడు ఒక మినహాయింపు కూడా మనకు శాస్త్రంలో చెప్పబడ్డది. అలాంటప్పుడు శుక్రవారమే వచ్చినప్పుడు అది మీకు ghtavaram అయినప్పుడు తప్పకుండా మీరు మీ ఇంటిలో ఉండేటువంటి ప్రధాన దేవతను పూజించి, అదేవిధంగా మీ కులదేవతను అర్చించి, మీ ఇష్టదైవం యొక్క దేవాలయాన్ని సందర్శించి, మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనాన్ని పొంది మీరు ఆ యొక్క కార్యక్రమానికి వెళ్ళవచ్చు. అట్లు వెళ్ళడం వల్ల ఆపద్ధర్మంగా కూడా ఇక ఆ కార్యక్రమం విజయవంతమవుతుంది. ఇది ఆపద్ధర్మం మాత్రమే. ఘాతవారాన్ని పాటించండి, తద్వారా శుభ ఫలితాలు పొందండి. ఇలాంటి మంచి వీడియోల కోసం మన యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జై నరసింహ, జై జై నరసింహ.